హాయ్, హలో, నమస్తే, welcome to Cinefacts. నేను మీ సమ్రాట్. అయితే ఈరోజు అసలు సినిమా అనేది ఎక్కడ మొదలయ్యిందో, మన తెలుగు సినీ ఎరాకి సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది, కలర్స్ ఎక్కడి నుంచి వచ్చాయో మాట్లాడేసుకుందాము. Our first film in Telugu 1932లో వచ్చింది. 1932లో రిలీజ్ అయిన ఈ సినిమా ఏ సినిమా అనుకుంటున్నారా? సినిమా పేరే భక్త ప్రహ్లాద. అయితే ఈ సినిమా సైలెంట్ ఫిలిమ్స్ ఎరాకి ఫుల్ స్టాప్ పెట్టేసిందండి. ఈ ఫిలిం వచ్చి హెచ్ఎం రెడ్డి గారు డైరెక్షన్ చేశారు. మనము గర్వంగా చెప్పగలిగేది ఏంటంటే హెచ్ఎం రెడ్డియే మన తెలుగు సినిమాకి ఒక సౌండ్ అనేది స్టార్ట్ చేసిన వ్యక్తి. ఈ cinema produced by Ardeshir Irani. Bhakta Prahlada అనే ఒక తెలుగు సినిమాకి, భక్తి సినిమాకి ఒక ముస్లిం ప్రొడ్యూసర్ అవ్వడం ఈ సినిమా విశేషం. అయితే ఈ ప్రొడ్యూసరే అలం అరా అనే సినిమా కూడా ఫస్ట్ హిందీ టాకీస్ షో చేసిన పర్సన్. అయితే ఈ సినిమా త్రూవే ఫస్ట్ టైం తెలుగు ఆడియన్స్కి డైలాగ్స్ వినటం, పాటలు పాడటం అండ్ కొన్ని సౌండ్స్ ఎఫెక్ట్స్ కూడా ఆశ్చర్యపడేలాగా చేసింది. అయితే ఈ ఫిలిం కొన్ని కాంట్రవర్సీస్ని కూడా అప్పట్లో ఎదుర్కొంది. ఏంటంటే ఫస్ట్ ఆడియోతో తెలుగు మూవీ లాంచ్ అయిందనే సపోర్ట్ కన్నా చాలా పూర్గా క్వాలిటీ ఉందని సౌండ్లో చాలామంది నిందలు వేశారు. అప్పటికి టెక్నాలజీ అంతగా లేదు, రికార్డింగ్లో చాలా ఇష్యూస్ వచ్చాయి. సినిమా లాంటి ప్రెజెంటేషన్ కాకుండా ఈ సినిమా ఒక స్టేజ్ ప్లే లాగా ఉంది అని చాలామంది కామెంట్స్ కూడా వేశారు. But no political or else religious controversies, ఎందుకంటే ఇది మైథాలజికల్ స్టోరీ కాబట్టి అందరూ యాక్సెప్ట్ చేశారు చివరికి. అండ్ ఈ సినిమాతోనే మన మైథాలజీ ఫిల్మ్స్కి డోర్ అనేది ఓపెన్ అయింది. ఇందులో ఉండే ప్రహ్లాద క్యారెక్టర్ అండ్ నరసింహ అవతారం జనరేషన్ జనరేషన్స్కి ఇన్స్పిరేషన్గా మిగిలిచాయి. అండ్ ఇప్పట్లో రిలీజ్ అయిన మహావతార నరసింహకి ఈ ఫిల్మే రిఫరెన్స్గా తీసుకున్నారు. ఎంత గర్వంగా చెప్పుకోగలము, ఒక తెలుగు సినిమా ఒక పెద్ద ఈ రోజు ఇంత పెద్ద హిట్ అయిన ఫిల్మ్కి రిఫరెన్స్ అని. ఇది జస్ట్ ఒక ఫిలిం కాదండి, ఇది ఒక మూమెంట్. ఈ కంప్లీట్ షూటింగ్ వచ్చి బొంబాయిలో జరిగిందండి. అప్పటికి మన ఆంధ్రాలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఎస్టాబ్లిష్ అవ్వలేదు. సో ఈ ఫుల్ ఫిలింని ఇంపీరియల్ ఫిలిం కంపెనీ స్టూడియోస్ వాళ్ళు ఆధ్వర్యంలో షూట్ చేశారంట. అండ్ ఈ ఎంటైర్ ఫిలిం జస్ట్ 20 డేస్లో కంప్లీట్ అయిందంటే ఎంత విచిత్రమో ఆలోచించండి, ఎంత కష్టపడి ఉంటారో ఆలోచించండి. అయితే దీంట్లో విశేషం ఏంటంటే దీంట్లో నటించిన ప్రతి ఒక్క నటీనటులు సురభి థియేటర్ ఆర్టిస్ట్ నుంచి తీసుకున్నారు. అందుకే అంత ఫాస్ట్గా షూటింగ్ అనేది కంప్లీట్ చేసుకోగలిగారు. సో షూటింగ్లోనే సౌండ్ రికార్డింగ్ అనేది వాళ్ళకి చాలా ఛాలెంజింగ్గా ఉండేది. అండ్ ఇది ఫస్ట్ ఫిలిం కావటంతో ఎలా చేయాలో తెలియక హాలీవుడ్, బాలీవుడ్ నుంచి తెప్పించుకున్న టెక్నీషియన్స్ని వాడారంట. అండ్ షూటింగ్ టైంలోనే మైక్స్ అనేవి సీన్లో హైడ్ చేసి రికార్డింగ్ చేశారంట అన్ని సౌండ్స్ని అండ్ డైలాగ్స్ని.
No retake, no dubbing, one టేక్లో పర్ఫెక్ట్గా చేయగలిగారు అప్పట్లో. అండ్ బడ్జెట్ వచ్చి జస్ట్ 15,000 to 18,000 మాత్రమే అయిందంట ఈ కంప్లీట్ సినిమా షూట్ కంప్లీట్ చేయడానికి. అండ్ ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే తీసుకుంది. బొంబాయి, విజయవాడ, రాజమండ్రి, మద్రాసులో థియేటర్లో రన్నింగ్ చాలా అద్భుతంగా అయ్యి ప్రాఫిట్స్లో నిలిచిందంట ఈ సినిమా. ఈ సినిమాతోనే ఎల్వి ప్రసాద్ డెబ్యూట్ కూడా అయిందండి. Legendary film maker LV Prasad ఈ సినిమాతోనే యాక్టింగ్ చేసి మొద్దాబాయ్ రోల్లో అందరినీ మెప్పించారు. సాడ్లీ ఈ సినిమా ఫుటేజ్ అనేది మన ఇండస్ట్రీలో లేదు, అంటే ఫిలిం మొత్తం లాస్ట్ అయింది. అయితే దానికి సంబంధించిన కొన్ని పోస్టర్స్ అండ్ స్టిల్స్ ఇంకా మన వెబ్సైట్లో అయితే దొరికేస్తున్నాయి, ఇంకా మన బ్రౌజర్లో అయితే దొరికేస్తున్నాయి. ఈ భక్త ప్రహ్లాద సినిమాతోనే మన తెలుగు చిత్ర పరిశ్రమకి ఒక కొత్త యుగం అనేది ప్రారంభమైంది. ఇప్పటికీ మన భాష, మన సంస్కృతి, మన భక్తిని దర్శించే ఈ చిత్రాన్ని గుర్తు చేసుకోవటం మన అందరి కర్తవ్యం. ఇది ఒక సినిమా కాదు, ఇది ఒక కళ, ఒక చరిత్ర.